మీడియా పెద్దలకు నమస్కారం. ఎన్నో కలలు గని తెలంగాణను తీసుకొచ్చుకున్నటువంటి సందర్భంలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గత పాలకులు బీఆర్ఎస్ నాయకులు రాష్ట్రంలో వారి స్వలాభాలు దండుకునేటువంటి ఎత్తుగడలు వేసుకోవడంతో పాటుగా ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తాం, నీళ్లు నిధులు విధులు అని నామకరణం చేసుకుని పబ్బం పదేళ్లు గడుపుకొని వెళ్ళిపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులు నేడు ఒక మంచి సద్భావన వాతావరణంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేయడమే కాకుండా విద్యాలయాలను ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పూర్తిగా ప్రజలకు దగ్గర అవుతారనే భయంతో బీఆర్ఎస్ నాయకులు ఉదాహరణకు నిన్న జరిగిన బొమ్రాస్పేట మండలంలోని ఘటనను మనం చాలా బాధాకరంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. మనం స్వయాన టెలివిజన్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో, అనేక మాధ్యమాల్లో చూసినట్టుగా ఈరోజు స్వయాన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అవును నాతో మాట్లాడాడు, నేను నిలుపుదల చేయమని చెప్పాని ఒప్పుకున్నారంటే ఇంతకన్నా ప్రత్యక్ష సాక్ష్యం ఏముంది? ప్రజలను ప్రశాంతంగా బతకనీయకుండా, ప్రజలను ఒకరికి చెయ్యి చాచకుండా బతికేయాలనేటువంటి ఆలోచన ఉండేటువంటి ప్రభుత్వాన్ని ముప్ప తిప్పలు పెట్టాలి, మళ్ళీ ఎవరిలో కూడా మంచి పేరు కాంగ్రెస్కు రావద్దని కంకణం కట్టుకున్న ఈ బీఆర్ఎస్ నాయకుడి అనుచరుడు ఒక మెజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారిని మరి ఇతర అధికారులను మీరు గ్రామంలోకి వస్తే చర్చ చేసుకుందామని పిలిచి అప్పటికే ప్లాన్డ్ ప్రకారంగా గౌరవ కలెక్టర్ గారి నోటి నుంచి ఖచ్చితంగా ప్రజల అభిష్టం మేరకే నిర్ణయం తీసుకొని మనం పరిశ్రమను వేసుకుందాం, ప్రజా అభిప్రాయ సదస్సు చేద్దామని గ్రామానికే వస్తే ఇక్కడ ఏదో ప్రభుత్వం దౌర్జన్యం చేసి చేస్తుందని ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఈ బీఆర్ఎస్ నాయకులు ఆ ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో అధికారుల పైన దౌర్జన్యకాండకు దిగినటువంటి వాళ్ళలో నిజంగా అక్కడ ఉండేటువంటి ప్రజలకు తెలిసి తెలియని వాళ్ళను వీళ్ళ ఉచ్చులో దింపుకొని వీరి మాయమాటల్లో దింపి ఈరోజు అవస్థల పాలు ఆ గ్రామాల ప్రజలు చేయడానికి బీఆర్ఎస్ నాయకులు కంకణం కట్టుకున్నారే తప్ప ప్రజల ప్రే ప్రజలపైన ప్రేమతో కాదని గమనించాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా అంతేకాకుండా ఏదైతే సర్వే నిర్వహిస్తున్నటువంటి అంశాలలో ఒక కుల మతానికి సంబంధించింది కాదు, విద్య, వైద్యం, వ్యవసాయం, ప్రజల స్థితిగతులపైన సర్వే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించి ఆ ప్రజలకు ఉండేటువంటి సమస్యలను వెలికి తీసి ప్రభుత్వ పథకాలను అందించాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు యావత్ కేబినెట్ ఎమ్మెల్యేలు నిర్ణయిస్తే వాటిని కూడా ఓర్చలేని పరిస్థితి. మరి మీరు ఒకే ఒక్క రోజు సర్వే నిర్వహించారు, ఎస్కేఎస్ సర్వే. ఆ సర్వేలో ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రతి కాలం ఆ సర్వేలో కూడా ఉంది. ఒకసారి మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి ఆ సర్వే ఫామ్లో కూడా ఇవన్నీ ఉన్నాయా లేదా, ప్రజలు మర్చిపోయినరు అనుకొని ప్రజలను మర్చి మరిపింపజేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సర్వేను కూడా జరగకుండా ప్రజలకు మేలు జరగకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఈ బీఆర్ఎస్ నాయకులది. కనుక ప్రజలారా, వారికి పని చేయడం చేత కాలేదు, పబ్బం గడుపుకోవడం మాత్రం చేతనైతుంది. ఆ రోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో దాని పక్షాన ఉండేటువంటి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు ప్రజలకు మీరు కరెక్ట్గా సేవ చేస్తారని నిలదీస్తే నాలుగు సంవత్సరాల తర్వాత కూడా పసిగుడ్డు ప్రభుత్వం మాది అన్నారు. మరి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు మొదలు కాలేదు, ఈరోజు పదకొండో నెలలకు వచ్చినా కూడా గత నాలుగైదు నెలలుగా ఏడ పడితే ఆడ ఏదో ఒక రకంగా అడ్డుకోవడమే తప్ప ప్రజల అభివృద్ధిని జరగనియేటువంటి పరిస్థితి. ఇలా మీ పుణ్యమే కదా లక్షల కోట్ల అప్పులు పెట్టిపోయి ప్రజలను ఇబ్బందులకు గురి చేసిందని ఈ సందర్భంగా వనపర్తి జిల్లా కాంగ్రెస్ పక్షాన వెంబడే బేషరతుగా కేటీఆర్ గారు మీరు ఈడ ఆగాదం పెట్టి ఢిల్లీలో పోయి కూర్చున్నారు. ఇది మీకే తగ్గుతుంది తప్ప ప్రజల మేలు చేయాలంటే ఒక పక్క బావ, ఒక పక్క బామర్ది, మైలురాయి కొరకు రోజు ఒక అంశాన్ని నెత్తినెత్తుకొని ఏదో ఇప్పటిదాకా ప్రజలకు ఏది చేయలేదన్నట్టుగా అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పనిచేసిందో త్వరలోనే ప్రజలకు ప్రతి ఒక్క గ్రామంలో ఇచ్చిన పథకాలను ఎంత ఇచ్చాం చెప్పబోతా ఉన్నాం. కనుక ఖచ్చితంగా ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీకు చేత కాలేదు నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి, మీకు చేత కాలేదు.